హలో అందరికీ, ఈరోజైతే మనము మేక కాళ్ళ కూర ఎలా చేయాలో చూద్దాము. నాకైతే మా సైడ్ ఇలాగే చేస్తారు, అసలైన తెలంగాణ స్టైల్. అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. సో మీరు ఇది వరకు వేరేలాగా ట్రై చేస్తే ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే ఒక 6 కాళ్ళు వరకు తీసుకున్నాను. అవి మంచిగా వాష్ చేయాలి. కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని చూసారు కదా, నేను మంచిగా వాష్ చేశాను. కుక్కర్లో వేస్తున్నాను నేను ఫస్ట్ అయితే ఈ కాళ్ళనన్నిటినీ కుక్కర్లో వేసి చిటికెడు పసుపు, ఇక్కడే కొద్దిగా ఉప్పు, ఇంకా కారం ఇక్కడే వేసేస్తున్నాను నేను. ఇక్కడ ఏంటంటే మనము ఈ ఒక్క రెసిపీతోటే మనము మేకకాళ్ళ సూప్ కూడా చేసుకోవచ్చు. అదే అండి, బోన్ సూప్ కూడా ఇలాగే చేసుకోవచ్చు. సో ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కారం కూడా ఒక స్పూను, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసాను. ఇంకా అంతే, మనం సరిపడా వాటర్ వేసేసుకొని ఒక 6 నుంచి 7 విజిల్స్ వరకు వచ్చేస్తే మంచిగా లేతగా ఉన్నవైతే 6 నుంచి 7 సరిపోతాయి. అది కొంచెం ముదురుగా ఉన్నాయంటే మాత్రం ఎక్కువే పడతాయి, ఒక 9 వరకు పడతాయి. సో నేనైతే ఒక 5 నుంచి 6 ఉంచాను. సో ఇక్కడ ఈలోపు అయితే కడాయి పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 స్పూన్ల నూనె వేసేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా షాజీరా, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసి అది కూడా వేసేసాను. ఇందులో కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 పచ్చిమిర్చి వేసాను, బాగా కారం ఉన్నవి ఇవి. ఇక్కడే నేనైతే ఒక 2 పెద్ద టమాటాలు తీసుకొని అవి కూడా వేసాను. ఇవి ఎక్కువ కన్సిస్టెన్సీ వేస్తే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనకు వచ్చిన సూప్ ఉంది కదా, అది మనం డైరెక్ట్గా తాగేయచ్చు అండ్ చాలా హెల్తీ కూడా ఇది మనకి. ఇక్కడ సూప్ అయితే రెడీ అయిపోయినట్టే మనకైతే ఇక్కడ ముందు ఉల్లిగడ్డ టొమాటో మొత్తం మగ్గిపోయాయి కదా, ఇంకా దాంట్లోనే మనం ఈ ఉడికిన బోన్స్ని కూడా వేసేస్తున్నాను నేను, ఈ కాళ్ళను కూడా. ఇవి వేసేసిన తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ కారం, ఒక టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనం మళ్ళీ ధనియాల పొడి కొద్దిగా కావాలంటే మసాలా అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. అంటే ఏం లేదండి, అది మొత్తం ధనియాలు, లవంగ, చెక్క, ఇలాచి ఇవన్నీ వేసి మసాలా పౌడర్ ఇంట్లోనే చేసి పెట్టింది అది కూడా వేసేసాను ఒక హాఫ్ స్పూన్. చూసారు కదా ఇది ఎంత బాగా వచ్చిందో ఈ సూప్, మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. అది నేనైతే కొద్దిగా దీంట్లో వేస్తున్నాను, కొద్దిగా డైరెక్ట్గా మేము తాగేసామన్నమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది సూప్ అయితే. సో ఇక్కడ నేను హాఫ్ సూప్ అది వేసేసాను గ్రేవీ కోసం. అండ్ మళ్ళీ ఒక 2 గ్లాసుల నీళ్ళు వరకు వేసాను, ఎందుకంటే మేకకాళ్ళ కూర అంటేనే గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో గ్రేవీ ఎక్కువ లేకపోతే మనకు అంత తిన్న ఫీలింగ్ కూడా ఉండదు, అదే మెయిన్ మనకి. సో ఇక్కడ నేను లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను. అది వేసి ఇక్కడ చూసారు కదా, వాటర్ అనేవి నేను మినిమం ఒక 2.5 గ్లాసెస్ వరకు వేసాను. అంటే ఒక 1 గ్లాస్ వరకు సూప్ది వేసాను, ఇంకా మిగతా 2 పెద్ద గ్లాస్వి నీళ్ళు యాడ్ చేశాను. ఇక్కడైతే మన సూప్ రెడీ అయిపోయింది తాగడానికి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో ఇక్కడ మన మేక కాళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్ మనకి వచ్చేసింది. ఇది గ్రేవీ అనేది థిక్గా లేదు, మరీ పల్చగా లేదు. సో ఇదే మనకి చాలా ఇంపార్టెంట్ ఎప్పుడు చేసినా కూడా. మీరు అందరూ ఈ రెసిపీ ఫాలో అయ్యి ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఎలా ఉందనేసి చెప్పండి. Thank you so much for watching. Bye bye.